పుస్తకం పేరు Vamsy ki nachina Kathalu రెండవ భాగం. కథ రసఝరీ యోగం. సంకలనం Vamsy. Rasajhari Yogam. జయప్రభ. అప్పటికి రెండో వాయ చంద్రకాంతులు నూనెలో వేస్తూ గుంభనంగా నవ్వు నాపుకుంటూ అలాగే జరిగింది అనింది నాతో అమ్మమ్మ నా ప్రశ్నలన్నింటికీ జవాబుగా. నాకైతే అంత మురిపంగా చెప్పిన అమ్మమ్మని మెడ చుట్టూ చేయివేసి ఒక్కసారిగా కావలించుకోవాలనిపించింది. గాని ఇప్పటికీ మామూలుగా మధ్యాహ్నం వేళ పలహారాలు తయారు చేస్తున్నా సరే మడిగట్టుకుని చేసి తొలి వాయుదేవుడికి నైవేద్యం పెట్టిగాని అమ్మమ్మ తనని ముట్టుకోనివ్వదు. ఈ విషయంలో మాత్రం రూల్స్ దాటడానికి వీల్లేదన్న విషయం బాగా తెలిసిన దాన్నే కనుక నా కోరికను అలా అర్ధాంతరంగానే ఆపుకుని మళ్లీ సంభాషణని పొడిగించాను. అయితే అమ్మమ్మ, నీ మనసుకి కష్టం కలిగేది కదా అన్నాను. మా సంభాషణంతా తాతయ్య నడివయసులో నడిపిన శృంగార కలాపాల గురించి నడుస్తోంది. తాతయ్యకి ఇతర స్త్రీలతోడి సంబంధాలను గురించి అమ్మమ్మ అంత సాధారణంగా ఎలా మాట్లాడగలుగుతుందో నాకు ఆశ్చర్యంగా ఉంది. ఇంకా ఉండబట్టలేక, అమ్మమ్మ, ఇవాళ నీ వయసు మళ్ళినప్పటి సంగతి వేరు, ఆనాడికి నువ్వు చిన్నదానివే కదా, నీకు తాతయ్యకున్న ఇతర సంబంధాల గురించి కష్టమే కలగలేదంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు అన్నాను నేను రెట్టించి. అమ్మమ్మకి నాకు మధ్య ఉన్న 40 ఏళ్ల వ్యత్యాసం మా స్నేహానికి ఎన్నడూ అడ్డురాకపోవటం వింతగా ఉంటుందేమో గాని మా అమ్మమ్మ నాకు మంచి స్నేహితురాలు. కష్టమా కాదా అన్నది ఆ ఇద్దరి మధ్య ఉండే ఆకర్షణ మీద, అవసరం మీద ఆధారపడి ఉంటుందే అమ్మాయి అంది అమ్మమ్మ. మీ తాతయ్యకి నాకు అలాంటి అవసరం అంత బలంగా ఆనాడు కలిగింది లేదు.
Sample complete. Ready to continue?